ఇక్కడికి వస్తే మళ్ళీ ఇక్కడ మ్యూజిక్ పెట్టినారు.
టేబుల్ హైట్ పర్వాలేదు, సరిపోతుంది. సీట్ ఉంటుంది.
ఆల్రెడీ రన్నింగ్లో ఉంది.
పొలిట్ బ్యూరో సభ్యులు కాబట్టి కొంత న్యూస్లో మహా న్యూస్,
అది వాళ్ళ దయా ధర్మం
లేకపోతే ఈటీవీ నైట్ న్యూస్లు వస్తే మేలే. తొమ్మిది గంటలకు అందరం చూస్తాం.
వస్తే ఓకేనా? అందరికీ నమస్కారం. తెలుగుదేశం కూటమి ప్రభుత్వ ఏడాది పరిపాలన, ఏడాదిలో సాధించిన విజయాలు, ముఖ్యంగా రాయలసీమ, కడప సెంట్రిక్గా జరిగిన మహానాడు, మహాసభ, ఇవన్నీ కూడా ప్రజలకు తెలియాల, ప్రజలకు మీ ద్వారా తెలియాలనే ఈరోజు ఈ పత్రికా విలేకరుల సమావేశం ఏర్పాటు చేశాం. గడిచిన ఐదు సంవత్సరాల్లో గత ప్రభుత్వ వైఫల్యాలు, ఏడాది పరిపాలనలో సాధించిన విజయాలు, ఏడాది పరిపాలన మీద దగా పోరని చెప్పి వైసీపీ వాళ్ళు చేసిన దగా, ఇవన్నీ కూడా ప్రజలకు తెలియాలని చెప్పే ఈ సమావేశం. ముఖ్యంగా నలభై రెండు సంవత్సరాల తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం నుంచి తీసుకుంటే కడప జిల్లాకు కానీ రాయలసీమకు కానీ ఇరవై రెండు సంవత్సరాల తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో జరిగిన అభివృద్ధి కార్యక్రమాలు గతంలో ఎప్పుడైనా వేరే ప్రతిపక్షంలో ఉన్న ఈ వైసీపీ కానీ కాంగ్రెస్ ప్రభుత్వాలు కానీ చేశాయని చెప్పి నేను అడుగుతా ఉన్నా. ఏదైతే కడప జిల్లాలో ఉన్న Rayalaseema thermal power project Telugu Desam ప్రభుత్వ హయాంలో జరిగింది, జిఎన్ఎస్ఎస్ ప్రాజెక్టు కానీ హెచ్ఎన్ఎస్ఎస్ ప్రాజెక్టు కానీ తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో అంకురార్పణ జరిగిన ప్రాజెక్టులు, కేసీ కెనాల్ నూట యాభై సంవత్సరాల చరిత్ర కలిగిన ఆ కెనాల్ కూడా మోడర్నైజేషన్ చేసి చివరి ఆయకట్టు వరకు కూడా నీటిని తీసుకొచ్చేదానికి కృషి చేసిన నాయకుడు chandrababu naidu గారు, గతంలో ఆయన ముఖ్యమంత్రిగా ఉండగా. అదేవిధంగా ఎస్ఆర్బిసి కానీ ఈ కా ఈ ప్రాజెక్టులన్నీ కూడా ముఖ్యంగా తెలుగుదేశం ప్రభుత్వంలో అంకురార్పణై గ మళ్ళీ ప్రభుత్వం మారిన తర్వాత నత్తనడక నడిచి మళ్ళీ తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత శరవేగంతో జరుగుతూ ఉండే. ఈరోజు హంద్రీనీవా చూస్తున్నాం, మూడు వేల ఎనిమిది వందల యాభై కోట్లతో హంద్రీనీవా అంతా కూడా లైనింగ్ చేస్తూ మోడర్నైజేషన్ చేస్తూ ఈరోజు శరవేగంగా పనులు జరుగుతూ ఉన్నాయి. నాబార్డు నుంచి నిధులు తీసుకొని వచ్చి రేపు జూలై ఆగస్టు కంతా పూర్తి చేయాలనే సంకల్పంతో ముందుకు పోతా ఉంది. మరి గత ఐదు సంవత్సరాల్లో రాయలసీమ ప్రాజెక్టులలో ఒక్క తట్ట మట్టైనా వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వం ఎత్తింది అని అడుగుతూ ఉండా. కడప జిల్లాలో పన్నెండు వేల పైచిలుకు పన్నెండు వేల కోట్ల పైచిలుకు ప్రాజెక్టులకు జీవోలు ఇచ్చినాడు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం. ఒక్క రూపాయైనా ఖర్చు పెట్టారా? ఒక తట్ట మట్టైనా ఎత్తారా వీళ్ళు? కడప జిల్లాలో రాజోలి ప్రాజెక్టుకు వాళ్ళే కదా భూమి పూజ చేశారు. గండికోట నుంచి అదనపు లిఫ్ట్ అని చెప్పి వాళ్ళే కదా చేశారు. చక్రాయపేటకు నుంచి హెచ్ జిఎన్ఎస్ఎస్ నుంచి హెచ్ఎన్ఎస్ఎస్కు లిఫ్ట్ అని చెప్పి వేల కోట్ల జీవోలు ఇచ్చినారు, పూర్తి చేసినారా? ఏ కార్యక్రమం కూడా వాళ్ళు పూర్తి చేయకుండా ఈరోజు ప్రజల కోసం పనిచేసే ప్రభుత్వాన్ని కించపరుస్తూ మళ్ళీ దగా ప్రభుత్వం చేశారని చెప్పి ఏ కార్యక్రమాలు అమలు చేయలేదు సంక్షేమ కార్యక్రమాలు అని చెప్పి ఒక బూటకపు మాటలతో ప్రజలను మళ్ళీ మోసం చేసేదానికి రోడ్డెక్కినారు. నేను అడుగుతున్నా, ఈ కర్నూలులో రేపు హైకోర్టు అంకురార్పణ జరుగుతూ ఉంది, ఇది రాయలసీమ కోసం చేసిన కార్యక్రమం కాదా అని అడుగుతూ ఉండా. కొప్పర్తి ఓర్వకల్లు ఒక పెద్ద పారిశ్రామిక హబ్బుగా కేంద్ర ప్రభుత్వం నుంచి నిధులు తీసుకొని వచ్చి కేంద్ర ప్రభుత్వం ఒప్పందం చేయించి వాళ్ళని ఒప్పించి తీసుకొచ్చింది ఈ తెలుగుదేశం ప్రభుత్వం, chandrababu naidu గారి ప్రభుత్వం కాదని అడుగుతూ ఉండా. ఆ రెండు కూడా పారిశ్రామికంగా అభివృద్ధి అయితే రాయలసీమలోనే ఒక పెద్ద ఇండస్ట్రియల్ హబ్గా తయారు కాబోతా ఉంది. చిన్న స్థాయి నుంచి పెద్ద స్థాయి పరిశ్రమల వరకు కూడా దాదాపు ఒక కడప జిల్లాలోనే ఆరు వేలు మళ్ళీ ఒక మూడు వేల ఎకరాలు సేకరిస్తూ తొమ్మిది వేలు పైచిలకు ఎకరాలు సేకరిస్తూ అంత పెద్ద ఇండస్ట్రియల్ హబ్ జరుగుతూ ఉంది. అది ఇది రాయలసీమ సెంటర్లో ఉన్న కొప్పర్తి ఇండస్ట్రియల్ హబ్ ఇది. మరి ఇవన్నీ కూడా గత ప్రభుత్వం చేసే చేయాలని ఆలోచన చేసింది అని అడుగుతూ ఉండా. స్టీల్ ప్లాంట్ ఏదైతే chandrababu naidu గారు రెండు వేల పద్దెనిమిదిలో కంబాల దిన్నెలో భూమి పూజ చేశాడో ఆ స్టీల్ ప్లాంట్ను మళ్ళీ వచ్చిన ప్రభుత్వం ఉండనిచ్చింటే అక్కడ ప్రారంభమయ్యేది కదా. మరి దాన్ని కూడా తూట్లు పొడిచి chandrababu naidu గారు చేసిన భూమి పూజ ఉండకూడదని చెప్పి మళ్ళీ స్థలం మార్చి జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం వచ్చిన తర్వాత మూడు సార్లు భూమి పూజ చేశారు. మరి ప్రారంభమైందా?
ఈరోజు కక్ష సాధింపులు కాదు, అభివృద్ధి ముఖ్యమని చెప్పి ముఖ్యమంత్రి గారు ఏదైతే గత ప్రభుత్వం భూమి పూజ చేసిందో ఆ స్థలాన్ని ఖరారు చేస్తూ ఆ ఎవరైతే ప్రైవేట్ పారిశ్రామికవేత్త ఉన్నాడో జిందాల్, వాళ్ళనే మళ్ళీ కూడా వాళ్ళతోనే ఆ స్టీల్ ప్లాంట్ను ప్రారంభించండి అని చెప్పి ఒప్పందం చేసి ఇప్పుడు స్టీల్ ప్లాంట్ ప్రారంభమవుతున్న విషయం ప్రజలకు తెలియజేస్తూ ఉండా. ఈ విషయం మీద ముఖ్యమంత్రి గారు మొన్న మహానాడులో ఒక స్పష్టమైన ప్రకటన కూడా చేశారు. ఖచ్చితంగా స్టీల్ ప్లాంట్ జిందాల్ వాళ్ళతోనే ప్రారంభమవుతుందని కూడా స్పష్టంగా చేశారు. రాబోయే మూడు సంవత్సరాల్లో జిందాల్లో వాళ్ళు స్టీల్ ప్లాంట్ను కూడా పూర్తి చేసి ప్రొడక్షన్లోకి వచ్చే విధంగా ప్రభుత్వం ఖచ్చితంగా చర్యలు తీసుకోబోతా ఉంది. ఇది రాయలసీమకు, ముఖ్యంగా కడప ప్రజలు ఎప్పటి నుంచో కోరుకుంటున్న, ఆకాంక్షిస్తున్న పారిశ్రమ, పెద్ద పారిశ్రమ. ఇదే కాకుండా ఈరోజు ఇరవై ఏడు major minor solar wind pumped storage ఇరవై ఏడు ప్రాజెక్టులు లక్ష పదివేల కోట్లు లక్ష పదివేల కోట్ల పెట్టుబడితో ఇవన్నీ కూడా సోలారు, విండు, పంపుడు స్టోరేజ్ కింద రాయలసీమలో లక్షా పదివేల కోట్ల పెట్టుబడులతో ప్రైవేట్ ఎంటర్ప్రైనర్స్ అందరినీ తీసుకొచ్చి ఒక విద్యుత్ శక్తి రంగంలో ఒక ఆంధ్రప్రదేశ్కే కాదు పక్క రాష్ట్రాలకు అమ్మే విధంగా రాష్ట్రాన్ని, ముఖ్యంగా రాయలసీమలో ఇవన్నీ ఏర్పాటు కాబోతూ ఉన్నాయి. దీంట్లో పదహారు వేల ఏడు వందల మెగావాట్ల విద్యుత్ ఉత్పత్తి కాబోతా ఉంది రాబోయే మూడు సంవత్సరాల్లో. ఇంత పెద్ద ఎత్తున వి విద్యుత్ విప్లవం రాయలసీమ నుంచే ప్రారంభమవుతోందనే విషయాన్ని గర్వంగా ఈ తెలుగుదేశం ప్రభుత్వంలో మేము చెప్పుకోగలుగుతున్నాం. లక్షా పదివేల కోట్ల పెట్టుబడులు, పదహారు వేల ఏడు వందల మెగావాట్లు, ఇరవై ఏడు ప్రాజెక్టులు ఇంత పెద్ద ఎత్తున రాబోతూ ఉన్నాయి. మళ్ళీ ముఖ్యమంత్రి గారు జిఎన్ఎస్ఎస్ ప్రాజెక్టు ఎప్పటి నుంచో నిలిచిపోయిన ప్రాజెక్టు, దానికి కూడా కడప వరకు వెయ్యి కోట్ల రూపాయలతో శాంక్షన్ చేస్తామని హామీ ఇచ్చారు. అవి కూడా సీఎం అష్యూరెన్సెస్ కింద అప్పటికే జిల్లా కలెక్టర్కి వచ్చినాయి. అవన్నీ కూడా ఎస్టిమేట్లు వేసి రాష్ట్ర ప్రభుత్వానికి పంపిస్తూ ఉన్నాం. కడప కడప దాహార్తి ఎప్పటి నుంచో సంవత్సరం నుంచి కూడా కడప ఎమ్మెల్యే గారు కోరుతూ ఉన్నారు, కడపకు శాశ్వత పరిష్కారంగా నీటిని అందివ్వాలని చెప్పి కడప ఎమ్మెల్యే గారు అడగంగానే ముఖ్యమంత్రి గారు ఐదు వందల కోట్లతో హ్యామ్ ప్రాజెక్టు కింద ఇదే బ్రహ్మం సాగర్ నుంచి శాంక్షన్ చేయడం జరుగుతూ ఉంది. అదే కాకుండా నేషనల్ హైవే ఎటువైపు చూసినా కడపలో అన్ని రోడ్లు నేషనల్ హైవే కింద రాయలసీమకు అందు అనుసంధానం చేస్తూ నేషనల్ హైవే ప్రాజెక్టులన్నీ కూడా ముఖ్యమంత్రి గారు కేంద్ర ప్రభుత్వాన్ని ఒప్పించి నిధులు తీసుకొని వచ్చి అన్ని రోడ్లను కూడా నేషనల్ హైవే చేసి కేంద్ర నిధులతో ఒక పక్క ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ జరగబోతూ ఉంది. ఇదే కాకుండా వెల్ఫేర్కి వస్తే ఒక్కసారి మనం చూడాలి, సూపర్ సిక్స్ పథకాలు, అన్ని పథకాలు కూడా క్రమ పద్ధతి క్రమ పద్ధతిలో ఆర్థిక వీలుబాటు చూసుకొని ప్రతి పథకాన్ని కూడా అమలు చేస్తున్నాం. ఇప్పటికే ఈ దేశంలో ఎవ్వరూ చెయ్యని, ఎవ్వరూ అందివ్వలేని నాలుగు వేల రూపాయలు పెన్షన్ ఒక్క తెలుగుదేశం ప్రభుత్వం రాష్ట్రంలో అమలు చేస్తూ ఉంది. ఇంతవరకు కూడా ఎవ్వరు కూడా అమలు చేయలే. తల్లికి వందనం జూన్ నెలలో ఇస్తామని చెప్పి స్పష్టంగా చెప్పినారు. అదే కాకుండా రైతు భరోసా అది కూడా ఈ జూన్ నెలలో ఇస్తామని చెప్పినారు. మీరు చేసిన పది లక్షల కోట్ల అప్పు, గత ప్రభుత్వం పది లక్షల కోట్ల అప్పు చేసింది. రాష్ట్రాన్ని ఆర్థికంగా అప్పుల పాలు చేసేసినారు. అవగాహన లేకుండా పరిపాలన చేసి, అస్తవ్యస్త పరిపాలన చేసి, అవినీతి పరిపాలన చేసి మీరు రాష్ట్రాన్ని నాశనం చేస్తే దాని నుంచి బయటపడి మళ్ళీ సంపద సృష్టించేదానికి కేంద్ర ప్రభుత్వ సహకారంతో ఈరోజు రాష్ట్రం మళ్ళీ కూడా ఒకవైపు అభివృద్ధి కార్యక్రమాలు, రెండో వైపు సంక్షేమ కార్యక్రమాలు అమలు చేసేదానికి ఆ అష్ట కష్టాలు పడుతున్న ముఖ్యమంత్రి గారిని ఒకసారి ప్రజలందరూ గమనించాలి. ఈరోజు ఆగస్టు పదహైదు కంతా ఆర్టీసీ బస్సులో మహిళలకు ఉచిత కార్యక్రమాన్ని కూడా ప్రారంభిస్తూ ఉన్నాం. మిగిలింది ఇంకా ఒకటే ఒక పథకం, మహిళలకు ఏదైతే చెప్పామో పదహైదు వందల రూపాయలు పద్దెనిమిది సంవత్సరాల నుంచి అరవై కూడా, అది కూడా ఆర్థిక పరిస్థితిని కొంత మెరుగుపడిన తర్వాత అమలు చేస్తామని చెప్పి ముఖ్యమంత్రి గారు చెప్తున్నారు. మరి ఇవన్నీ కూడా ప్రతి హామీ ప్రభుత్వం నెరవేర్చేదానికి ఎన్ని కష్టాలైనా నేను నెరవేరుస్తా, హామీలు తీరుస్తానని చెప్పి ముఖ్యమంత్రి గారు చెప్తానే ఉంటారు. ఒక్కొక్క హామీ కూడా అమలు అవుతూ ఉంది. ఈ లోపల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దగాదినమంట. ఎవరిని దగా చేశారు? ఎవరు? మీరు ఐదు సంవత్సరాలు అధికారం ఇస్తే మీరు రాష్ట్ర ప్రజలను ఐదు సంవత్సరాలు దగా చేసినారు, రాష్ట్రాన్ని సర్వనాశనం చేసినారు. ప్రజలు తీవ్రమైన ఆందోళనతో బతికినారు ఐదు సంవత్సరాలు, భయభ్రాంతులు గురైనారు, శాంతి భద్రతలు లేవు గత ఐదు సంవత్సరాల్లో. ఈ ఒక్క సంవత్సరంలో ప్రజలు ఎక్కడ చూసినా సంతోషంగా వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటూ ఈ ప్రభుత్వంలో మాకు టెన్షన్ లేకుండా ఉంది, ఈ ప్రభుత్వం కలకాలం ఉంటే మేము సంతోషంగా ఉంటాం, ప్రభుత్వం అభివృద్ధి చేయకపోయినా సంక్షేమం చేయకపోయినా మాకు శాంతి భద్రతలు బ్రహ్మాండంగా ఇచ్చారని చెప్పి ప్రజలు ప్రతి చోట మాట్లాడుకుంటున్న విషయాన్ని వాళ్ళు గమనించాలి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు దగాదినం చేస్తారంట. మీరు ప్రజలను దగా చేసి, నాశనం చేసి, అవినీతి చేసి ఏ హామీ నెరవేర్చని వాళ్ళు మీరు అధికారం లేకొస్తానని ఏం చెప్పారు? మూడు వేల రూపాయలు పెన్షన్ ఇస్తామన్నారు, ఇచ్చినారా? మద్య నిషేధం చేస్తామన్నారు, చేసినారా? ఏ కార్యక్రమం చేసినారు మీరు? భూదందాలు చేసినారు, ఎర్ర ఎర్రచందనం మాఫియా చేసినారు, మట్టి మాఫియా చేసినారు, ఇసుక మాఫియా చేసినారు, మద్యం మాఫియా ఇంకా చెప్పలేనంత దేశంలో ఎవరు చేయనటువంటి అవినీతి చేసినారు. ఈరోజు ఈ మాజీ ముఖ్యమంత్రి గారి కార్యాలయంలో పనిచేసే ఐఏఎస్ అధికారులందరూ కూడా జైలు పాలైన విషయాన్ని కూడా ప్రజలందరూ గమనిస్తూ ఉన్నారు. ఏ ప్రభుత్వాన్ని ఎవరు కోరుకుంటున్నారనే విషయం స్పష్టంగా ప్రజలు తెలుగుదేశం ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం, chandrababu naidu గారు అధికారంలో ఉంటే ఈ రాష్ట్రం ముందుకు పోతుందనే ఒక నమ్మకం, విశ్వాసంతో ఉండారు కాబట్టే నూట అరవై నాలుగు సీట్లతో ఇచ్చినారు. మీరు ఇదే విధంగా దగా దినమని ఇంకో దినమని రోడ్డు ఎక్కితే రేపు రాబోయే ఎన్నికల్లో పదకొండు కాదు కదా, ఒక్క సీటు కూడా మీకు మిగలకుండా పోతుంది. ఈ విషయాన్ని గమనించి మీలో మార్పు రావాలా. ప్రజల కోసం పనిచేస్తున్న ప్రభుత్వాన్ని నిర్మాణాత్మక ప్రతిపక్ష పాత్ర పోషించండి. పోషించి ప్రభుత్వాన్ని చేసే మంచి కార్యక్రమాలను మీరు కూడా మంచి మనసుంటే మీరు కూడా బలపరచండి, సపోర్ట్ చేయండి. కానీ కావాలని మీ ఉనికి కోసం, మీ పార్టీ మునిగిపోయింది, మీ పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మునిగిపోయింది, మునిగిపోయిన పార్టీని మళ్ళీ లేపేదానికి ఉనికి కోసం ఏదో దగాయాత్రలు ఆ యాత్రలు అని పెడితే ప్రజలు ఎవ్వరూ నమ్మరు, విశ్వసించరు. రాయలసీమ అన్ని రంగాల్లో కూడా ముందుకు తీసుకుపోయేదానికి ఈ ప్రభుత్వం కట్టుబడి ఉంది. రాయలసీమ వాసులైన మేమందరం, కడప జిల్లా నాయకులైన మేమందరం సమిష్టిగా ఏదైతే ముఖ్యమంత్రి గారు చెప్పారో ప్రతి కార్యక్రమాన్ని కూడా శరవేగంగా తీసుకుపోయేదానికి నిరంతరం కృషి చేస్తూనే ఉంటామని చెప్పి ఈ సందర్భంగా మీ ద్వారా ప్రజలకు తెలియజేస్తూ ఉన్నాం.